వికారాబాద్ అది ఈత కల్లు కాదు, తాటి కల్లు కాదు, అది డైజోఫామ్ కల్లు. కల్తీ కల్లు తాగకండి. వికారాబాద్లో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కల్తీ కల్లును పూర్తిగా నిషేధించాలి, మృతి చెందిన వ్యక్తి కుటుంబాన్ని ఆదుకోవాలి, కళ్ళు తాగి అస్వస్థతకు గురైన వారిని మెరుగైన వైద్యం అందించాలి, అనుమతి లేని కళ్ళు దుకాణాలను బంద్ చేయాలి, అధికారులపై చర్యలు తీసుకోవాలి. వికారాబాద్ మీడియాతో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు.
తప్పనిసరి
గతంలో కూడా ఎర్రవల్లి, నారాయణపూర్ ఈ విలేజ్లలో కూడా చాలామంది కల్తీ కల్లున బాధపడి వాళ్ళు కూడా అస్వస్థతకు గురైన సంఘటన మనం చూసినాము. అంటే లాస్ట్ గత ప్రభుత్వం కూడా తాగుబోతుల తెలంగాణ చేసిందని మీతో పాటు చాలామంది అన్న సందర్భాలు కూడా మనం చూసినాము. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా గ్రామాలలో బెల్ట్ షాపులను యథావిధిగా బెల్ట్ షాపులు నడిపించడంతో పాటు కళ్ళులు కూడా విచ్చలవిడిగా దాని ధరలు కూడా ఖాళీ నాయకులకు ముడుపులు ఇయ్యనికనే ధరలు కూడా పెంచి గ్రామాలలో విక్రయిస్తున్నారు అనేది ఒక ఆరోపణ ఉంది సార్.
ఓ దిక్కేమో ఈ ఆరోపణలు ఉంటాయి అండ్ వాస్తవాలు అయితే కనబడుతున్నాయి. ఆరోపణలు మనం అందరం చేస్తాము, అందులో కొంచెం వాస్తవాలు ఉండొచ్చు. కానీ ఈ రోజు అయితే 70 మంది అయితే హాస్పిటల్ సావు బతుకులు ఉన్నారు కదా. అండ్ మనం ఛాలెంజ్ చేద్దాం, శాంపుల్ని తీసుకుందాం.
సార్, ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేసేది ఏంటి సార్? ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటిది అసలు?
ఈ కల్తీ విషయం
ఇమీడియట్లీ అయితే ఈ ఘటన ఈ ఎవరో నిందితులు ఉన్నా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ ముందుకు ఇటువంటి ఘటనలు జరగకుండా వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే దక్కిన వాళ్ళు కూడా భయపడతారు.
అంటే అధికారులు ఇప్పటికే నిర్ధారించారు సార్, అతను గుండెపోటుతోనే చనిపోయారని అంటారు.
ఇటువంటి రాకుండా
దానిపైన మీరేమంటారు? వాళ్ళు ఆల్రెడీ నిర్ధారించేసారు, వాళ్ళు అతను గుండెపోటుతోనే చనిపోయాడు, కల్తీ కళ్ళుకి ఎలాంటి సంబంధం లేదని అధికారులు అంటారు.
ఎక్సైజ్ అధికారి
విషం తాగితే గుండెపోటు వస్తారు, లివర్ పోయి వస్తారు, కిడ్నీ పోయి వస్తారు, ఎన్నో వస్తాయి.
కిడ్నీ
అది కారణం ఎందుకు? కారణం ఇదే కదా. పోస్ట్ మార్టం చేయండి. చేసిండ్రా?
చేసింది, రిపోర్ట్ రావాల్సింది చేసింది నిన్న పోస్ట్ మార్టం.
అది టాక్సికాలజీ ల్యాబొరేటరీ ఉందా? అంటే విషంను పరీక్షించే ల్యాబొరేటరీ ఉందా? ఇవన్నీ చూడాలి.
సార్, ఈరోజు మీటింగ్ కూడా ఉంది, అధికారులను మీరు ఏమైనా అడగదలుచుకున్నారా సార్?
ఈ చనిపోయిన వ్యక్తులు
ఒకటే
ఈ ఇష్యూ.
ప్రభుత్వం నుంచి ఏమైనా
కుటుంబంలో.